శోభానమే శోభానమే లక్ష్మీ కళ్యాణమే. ఒక చింతగా చింది, ఒక చింత పోసింది, ఒక చింతగా చింది, ఒక చింత పోసింది. శోభానమే లక్ష్మీ కళ్యాణమే.
స్వామి దేవా దేవా, నన్ను ఎప్పుడైతే సంతోషపడి నీ ఇష్టపడి పెళ్లి చేసుకున్నావో నిన్ను ఎంత గర్వపడుతున్నా చూడు స్వామి. భగవంతుడే వచ్చి ఈ అడవికి వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నంటే నా అదృష్ట ఫలితం ఎంత మంచిది, ఎంత అదృష్టం చేసుకున్నానో నరసింహస్వామి నిన్ను పెళ్ళాడాను.
నీ యొక్క రూపం
ఒకసారి భక్తులందరూ లింబద్ది లక్ష్మీ నరసింహస్వామి అన్నప్పుడు ఒక చప్పట్లు కొట్టండి, మన ఊరికి ఏ పాపం దోషం జరగకుండా ఉండాలి. శ్రీ లింబద్ది లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
మరి కళ్యాణం అంటే లగ్గం జరిగేటప్పుడు ఎవరే కానీ ఆడవాళ్ళు ఉన్న జాగాలో వద్దురు, ఇక్కడికి ఆడవాళ్ళు రాలేదు కాబట్టి కట్టాలే కానుకలు కానీ సమర్పించే వాళ్ళు ఉంటే సమర్పించండి. వాళ్ళు చేస్తున్న దోషము పాపం నివారణమైతే కాబట్టి బుద్ధితోని అంతే. పన్నెండు గుండాల పందిరి బాలుని పేరేమి బామ పేరేమే ఓ నారామయ్య, బాలుని పేరేమి బాలుడు నరసయ్య బామ శశిలక్ష్మి ఓ నారామయ్య.
పేరేమే బామా పేరేమే రామేడ నరసయ్య మామ శ్రీలక్ష్మీ ఓ రామయ్య.
రాలేటి సుక్కాలు రంభ సరదాలే చప్పట్రా.
కాలే చుట్టాలే ఓ రామయ్య.
రాలేటి సుక్కాలే పొడిసేటి సుక్కాలే పోలు ముంతాలే ఓ నారామయ్య.
చుట్టాలే పోలో ముంతాలే ఓ రామయ్య.
పోలు ముంతల మీద సీటి సాపాలే ఓ నారామయ్య.
ముంతాలే ఆలే ఓ రామయ్య.
పోలు ముంతల మీద
పోలే ముంతాల మీద
పోలు ముంతల మీద సీటి సాపాలే ఓ నారామయ్య.
పోలే ముంతాల మీద సీటే సాపాలే ఓ రామయ్య.
ఏమేమి కావలికి తలవంచెదవేమి, ఏమేమి కావలనే భూమికి తల వంచెదవే. శోభనమే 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 శోభనమే. ఏమేమి కావలనే భూమికి తల వంచెదనే, ఏమేమి కావలనే.
శ్రీమన్నామ జలజ సోమ సీతారామ నమస్తు జయ జయ శ్రీమన్నామ శ్రీమన్నామ జలజ సోమ సీతారామ నమస్తు ఆహా రామ అయోధ్య రామ పవన రామ పట్టాభిరామ ఆహా రామ హరి నారాయణ నారాయణ నారాయణ.
చూసుకో, కింద చూడు, కింద చూసుకో, కింద చూసుకో మైక్లో.
మా పట్టు సత్యలోకం ఉన్నప్పుడు నారద మహర్షి, మా తండ్రి బ్రహ్మదేవుడు, మా తల్లి సరస్వతి.
ప్రేమంతుదా.
మరి అక్షంతలు భోగాలు ఏమిటి?
దేవా
దేవదేవి నుమా దేవ ద్వైత వచ్చే కనుమా దేవదేవి నుమా ఆ దేవదేవి నుమా దేవ ద్వైత వచ్చే కనుమా ఏమి చూసి చెంచుమంతరా చేపట్టారు స్వామి.
నారదా బింబోష్ట మానస,
కానీ మాక్షిగా మా లక్ష్మి అయ్యగారు ఉండగా మరో పెళ్లికి ఎందుకు అయ్యా నీకు?
నారదా బింబోష్ట మానస బ్రహ్మపుత్ర, శ్రీమాలక్ష్మి అందమైన సందమైన రాని తల్లి దుర్సాని మాత్రం లక్ష్మి ఉండగా ఈ దేవచంతులలో ఎందుకు ఉండవు స్వామిట్టవా?
అవును, ఉండగా నీకు ఎందుకు పెళ్ళి? అవును
అట్లుగా అది వినుమా, అట్లుగా అది వినుమా నారద అతిశయము చేత నట్లు లేకనే ఈశని నాకే వరితయగావలగా. స్వామి నారద పూర్ణుద్ర, ఆది లక్ష్మితో సెలవు కోరి మాత్రం ఆరణ్య ప్రాంతం వచ్చిన ఈ చెంచు బాబా నా కంట్ల పడ్డాది. ఆమెను నీ విహమునాడినాను.
పాల వంటి కులము స్వామి పాడు చేసుకోని, యా పాల వంటి కులమును స్వామి పాడు చేసుకోని, బాలాయము కులము తక్కువ భరత కూడిదివా. తక్కువ స్వామి, వాటి కులము తక్కువ, గోత్రం తక్కువ, మద్దుర నీళ్ళు తాగి కంకబియ్యం ముక్కి మబ్బేకుంటున్నాయ్యా.
అవును అవును, ఉండేవారు.
నీచ కులం వాళ్ళు,
మన కులం ఎటువంటిది?
మన పాల కులం, ఆ నీళ్ళ నీళ్ళ కులం.
పాలకులం. పాలకులం నీళ్లు, పాలు నీళ్లు పరిపాలించే వారెవరు? మనమే కదా.
అవును
పాలు నీళ్లు నేనే, పాలు నీళ్ళు నేను నారద పరిపాలించగా పాలు నీళ్లు నేనే వాలాయముగా ఈశ్వరి నేనే వనితయగావలగా. నారదా మానస
స్వామి,
పాలని నీళ్ళని పరిపాలించేవారమ్మ మనమే కదా. మరి చిన్నవారిని పెద్దవారిని కాపాడే కర్తల మనమే కదా.
గట్ల గట్ల
చెంచువారి కడుపులో పుట్టినా నా మనసు శాంతిపరిచి నన్ను ఆనందపరిచి నా కోపం శాంతి చేసిన లక్ష్మి లక్ష్మి.
సూచన వనితలను స్వామి సుట్టకేని బాలాయముగా లక్ష్మి వెంటను ఏమన్నారు? నరసింహస్వామి, ఈ దేవుడు ఇట్లా చేస్తే మా లక్ష్మి ఏమంటది?
నారద మానస,
ఏమనగలదు?
మంచిగా కాలు మంచిగా పెట్టుకో.
నీ ధర్మమైన నీకేమనేది?
అంటే నీ కంటి కరక్షణ కంటి నీడ పడ్డ కన్యని మాత్రం ఎందుకు
కాలంటే మంచి పెట్టుకో.
కాలు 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 కాలు
తూలనాడుతున్నావు అని మాట్లాడుతున్నావా?
అవును,
కాలు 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 కాలు.
లక్ష్మణత కన్నా లక్ష్మణత కన్నా ఈతడి లావాణ్యము గలదే. లక్ష్మణత కన్నా సుందరి వనితలు ఎందు చూసినా ఇందు కాటి లేదే.
సుందరి వనితల ఎందు చూసినా ఇందు కాని
స్వామి నారద, శ్రీమాలక్ష్మి శ్రీమాలక్ష్మి మరి బిడ్డే సముద్రుని బిడ్డే.
సముద్రుని బిడ్డే
మరి లక్ష్మి కన్నా ఎక్కువ కాంతి గల చెంచలక్ష్మి.
కాంతి గల్ల కాంత పెళ్లి చేసుకున్నావా స్వామి?
ఈ అందుకే ఈ చెంచు బావని పెళ్ళాడు. అవును
నేను ఇక వైకుంఠం వెళ్ళిపోతున్నాను, నాకు సెలవు.
సంతోషం చేత వెళ్ళి రండి గారు.
ఇప్పుడు వచ్చిన వాళ్ళను ఎవ్వరు తప్పులు ఎంతెట్ల బలిక దయపది తోడా, ఒప్పుగా శ్రీరాముల సాక్షి నేరాను పోరా.
హరిహరి
ఓరి నరహరి, ఇప్పుడు వచ్చిన వాడెవడు?
దేవి చెంచదా నారదులు త్రిలోక చెంచారి.
నారదుడు, బ్రహ్మదేవుని కొడుకైన నారదుడు, అఖిల లోకాలు అన్ని లోకాలు అన్ని లోకాలు తిరిగే కాలకర్త, గంత మంచివాడు ఇంత చెడ్డ మాట మాట్లాడిండు.
ఆ పెద్దలు
ఏమయ్యా నరసింహస్వామి, కులం తక్కువ కూడు తింటే బలం తక్కువ, నువ్వు పొయ్యి పైకి సెన్సుదాన్ని చేస్తున్నావు అనలేడా?
బలం తక్కువ అన్నాడు.
అన్నాడా?
వారి పెద్దలు వాళ్ళ మాట ఎలా దేవి?
మరి నేను కులం తక్కదానైనా కానీ ఏంటో నేను అత్తడు అవసరమా? నేను రాను పో. వచ్చినోడు ఒక్కడే కులం తక్కని మాట్లాడిండు. మీ ఊళ్ళోకి వస్తే మీ ఊరిలంతా నరసింహస్వామి ఎక్కడికి వెళ్ళి కులం తక్కదని తెచ్చి పంచుకోక, ఆ అక్క వచ్చి ఈ పోటు పడుతుంది, ఈ అక్క వచ్చి ఇక్కడికి వెళ్ళి పోటు పడుతుంది.
ఇంకేమంటారు
నేను బత్తనా, నేను గంగల స్వామి, నేను రాను, నీ ఎంట రాను, నువ్వో ఇక నీ ఇంటికి నువ్వో, నా ఇంటికి నేను కూడా పడతా.
బిడ్డ మరి మేము చాడపురం అంగడి పోదాంపా.
ఎట్లన్నా గంగ ఇక
ఇగో చాడపురం అంగడి పోదాంతా ఇద్దరం.
నాయనా?
ఎందుకు
వద్దట
సాటపురం తెల్లారే పోదాం, నైట్ బాగుంది, రాత్రి
తెల్లారి పోదాం.
బస్సులు దొరికాయి.
బాగుంది.
తెల్లారలే తెల్లారలే
తెల్లారలే కదా
దేవి చెంచదా ఎందుకు
తెల్లారి అంత పోదామంటే
అదే అంటున్నా.
అలాగేనావే బామా? ఏమనన్నవేగా ఎందుకు అలాగేనావే బామా?
ఏమనంటే తెలియా ఎందుకలగినావే బామా?
పొద్దుగా ఉదమే కరుణాచలమే, పొద్దుగా ఉదమే కరుణాచలమే, వేగరావే. పొద్దుగా ఉదమే కరుణాచలమే, వచ్చి వేగరావే.
ఓ దేవుడా
చెంచదా లేవు,
స్వామి, జరా నా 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 ఇక మొత్తం లేస్తా. ఓ దేవుడా, మా అవ్వ పుట్టువాడు నాకు వచ్చింది.
అబ్బో లేవు తల్లి పుట్టువాడి తవుడు చచ్చిపోయిన కాకుండా తల్లి చూడు దేవి.
స్వామి ఏమంటున్నావు?
పెద్దలు వారెవరు?
కింద అయితే
త్రిలోకం మూడు లోకాలు తిరిగే పెద్దలు.
ఇలా
పెద్దలన్న మాట వారు గీ కులం గా కులం అన్న మాటలు పెద్దలన్న మాట పట్టుకొని అలిగి నువ్వు ఎందుకు కూర్చున్నావు? గరుడాచలం పోదాం దా.
గరుడా ఎందుకురా గరుడా ఎందుకురా నరహరి కని మాటలేలా, గరుడా ఎందుకురా నరహరి కని మాటలేలా, తరమున పోతము చెట్టుల గూడము సమచయమేలనురా, తరమున పోతము చెట్టుల గూడము.
చెంచుల
దేవాది దేవా నరసింహస్వామి, గరుడా నువ్వెందుకు తొందరపడతావు?
దేవి చెంచదా
నీ ఇంటికి నేను రాను, నీ ఇష్టం ఉంటే నా ఇంటికి నువ్వు రా.
రావు
మా ఇంటి లోపల గుడిసె వేసుకుందాం, గుడిసెల పద్దాం రా.
అంటే నీ గరుడాచలమే నగరమే కాదు, నీ గరుడాచలం ఆనందం ఉండొచ్చు, కానీ నా చెంచుల కూడా చూతురా. టేకు టాకులు పర్ణశాలలు పచ్చటి ఆకులతో ఎంత చక్కదనం కట్టుకున్నాం. ఆ ఇల్లు చూస్తే మురిసిపోతావు, సంతోషపడతావు.
గుడిసెలు ఆనందపడతావు, సంతోషపడతావు, సంబరపడతావు.
దేవాల దేవుడుడైనా అవి చూస్తే మాత్రం గమ్మతి పడతావంటున్నావా దేవి?
అవును అవును స్వామి.
అట్లు కాదు వింటావా?
ఏమి?
ఆ పొరుదు సుట్టకే అలవి కాదు తెలియా, ఆ పొరుదు సుడకే బ్రహ్మకే గోపురాములే మిద్దెలు మేడలే గోవే తీర్థములే, గోపురాములే మిద్దెలు మేడలు గోవే తీర్థములే. దేవి చెంతదా, మీ యొక్క అడవిలో ఉన్న చెంచుల గుడిసెలే కాదు, నా గరుడాచల నగరం చూడాలంటే వెయ్యి కన్నున్నోడు కూడా చూడడు. వెయ్యి కళ్ళు వెయ్యి కన్నులు చూడని గృహం, గోపురములు, మిద్దెలు, మేడలు, ఆరామ వనంత్రములు, శృంగారమైన తోటలు, శృంగారమైన నదులు, అసువంటి ఒక సౌందర్యమైన నా గరుడాచల నగరం.
ఆహా, అంత బ్రహ్మాండంగా ఉంటుందా స్వామి? మీ పట్టణం చాలా పెద్దది స్వామి.
అవునుగాక.
అంటే మిద్దెలు, మేడలు, మూడు మూడు నాలుగు అంతస్తుల బిల్డింగులు అంత బంగారంగా ఉంటాయా?
పచ్చని తోరణాలు, పసుపు కుంకుమలు, ఎప్పుడు సార్పులు ముగ్గులు, అందమైన శృంగారమైన నగరం.
మరి స్వామి, ఆ నగరానికి నువ్వు ఒక వార్త అడుగుతా చెప్తావా? మీ అల్లుండు గృహము
చెప్పండి చెప్తే.
గృహము మంచి వారెవర్రా? పాలకులు ఎవ్వరు యాపురమేలే, బలవంతులెవరే? పాలకులు ఎవ్వరు యాపురమేలే. ఓ దేవాది దేవా, మీ గృహము చాలా పెద్దది, గరుడాచల నగరం అని చెప్తున్నావు.
అవును,
మా మీ ఊరికి రాజు ఎవరు?
ఇప్పుడు తోవలకు వచ్చినావు, చెప్పిన పెద్ద మాటలు, కానీ ఇక్కడ లగ్గం చేసుకున్నావు. మరి అంత పెద్ద గృహం అంటున్నావు, మరి ఇక ఆ నగరంకు రాజు ఎవ్వరు? మరి రాజు ఉంటారు కదా, రాని ఉంటారు కదా అంటున్నావా? ఈ మాట కరెక్ట్. నా గరుడాచల రాజు రాని ఎవరు తెలుసునా? రాజధాని మాట. రాజు నేనటనే రాజధాని మాట రమణి రాజు జయవంతుడా నరసింహుడా దేవదేవుడా దేవి చంచల. గరుడాద్రి నగరంకు రాజు ఎవరకులవు? రాజు నేనే.
నువ్వేనా
శ్రీమా లక్ష్మీ నరసింహస్వామిని రాజును నేను.
స్వామి?
వినవా తేజవంతుడా, దేవతలకందరికీ సురత ముప్పై మూడు కోట్ల దేవతలకు అధిపతిని శ్రీమన్నారాయణమూర్తిని నేనే.
నీవేనా స్వామి?
అవునుగా
భగవంత స్వామి శ్రీమన్నారాయణమూర్తి, నీవు ఎవరో పరిపాలిస్తున్నారు అనుకున్నాను.
నీకు బాంధులు
గరుడచల నగరానికి నరసింహస్వామి ఉక్కు స్తంభములు కలిగి ఆ యొక్క గరుడచల పరిపాలన చేస్తావు స్వామి. నీకు బంధువులెవరు? నీకు బంధువులెవరు ఉన్నారు నాకు చెప్పవేరా? జోకన చెప్పర నీ తల్లిదండ్రుల నామం కానీ, జోకన చెప్పర నీ తల్లిదండ్రుల, జోకన చెప్పర నీ తల్లిదండ్రుల నామం కానీ. స్వామి నరహరి,
దేవి చంచల.
గరుడచల నగరానికి రాజువు నువ్వే.
అవును,
నీకు బాంధువులు, చుట్టాలు, తల్లిదండ్రులు ఎవరైనా బాంధుత్వం ఉన్నదా, లేక నువ్వు ఒక్కరివే ఉంటున్నావు ఆ ఊరిలో?
అది ఒక్కటే మాట అన్నావు. ఆ గరుడాచలకు రాజు ఎవరంటే రాజు నేనన్నావు. మరి రాజు అయినప్పుడు మాత్రం రాజుకు మాత్రం భార్య ఉంటుంది. మరి బాంధవులు, ఆత్మరక్షకులు, అతిథులు, అన్నదమ్ములు ఎవరు ఉన్నారా? ఒక్కనివేనా అని మాట్లాడుతున్నావా?
అవునండి.
కరెక్ట్. ఎందుకు లేరు దేవి చంచదా? నాకు కోట్ల మంది, కోట్లు నా భక్తులు, లక్ష జనములు నా బాంధవులు.
ఆహా,
చెప్పమంటావా?
చెప్పండి స్వామి.
సాగరుండు మామా సాగరుడు మామా నాకే సవతి లక్ష్మీదేవి, సాగరుడు మామా నాకే. బాగుగా భక్తులు పది పది వెయ్యిల పదమూలే గలరా. ఏమి చెంచులా, నాకు బాంధవులు ఎవరు తెలుసునా? పారే సముద్రం, పారే సముద్రం నా మేనమామ సాగరుడు, పారే సాగరు నా మేనమామ, అతని బిడ్డ లక్ష్మి నా భార్య. నాకు భక్తులు పది పది వేల కోట్లు కోట్ల మంది నా బాంధవులు భక్తులు.
దేవా, సాగరుండు ఎవడు వాడు సవతీయవతీరా. సాగరుండు ఎవడు, సాగరుండు ఎవడు నాకు సవతీయవతీరా. సాగరుండు ఎవడు బాబు భక్తులు పది పది వేల పాండవులు ఎవరు?
బాంధవులు
బాబు భక్తులు పది పది వేల. మరే నరహరి, సాగరుండు ఎవడు?
ఎవడు?
ఆనాడు అడవిలో చెప్పలే నాకు. అచి మాచి చేసి పెళ్లి చేసుకొని తెచ్చావు. ఇంటి దగ్గరికి వచ్చినాక సాగరుండు నా మామ, సమతి నీకు లక్ష్మి ఉందని మాట్లాడతావు. వాళ్ళెవరు స్వామి?
లక్ష్మి, చెంచలక్ష్మి. సాగరుడు ఎవడు నాకు?
అవును,
నాకన్నా పెద్దోలా నాకన్నా చిన్నోలా అని మాట్లాడుతున్నావా? ఆది లక్ష్మి భార్య పెద్దది అతివరరాగలవే, ఆది లక్ష్మి భార్య పెద్దది. మొదలుతో నా చిన్న భార్యవే మొగనాంగరావా చిన్న భార్య. ఏమి చెంచులా, నీకన్నా పెద్దది ఆది లక్ష్మి, శ్రీమాలక్ష్మి. మూలముతో నా చిన్న భార్య లక్ష్మి, చిన్న భార్య
మొదలు నీ ఆశ్రయం గాను స్వామి. దేవుడా దేవుడా నమ్ముకుంటే ఇంత మోసం దేవుడు కూడా ఇంత మోసం చేస్తాడా దైవమా? ఇంత మాయ చేసి నువ్వు నన్ను అయ్యో దేవా దేవా నరసింహ,
ఏమి శ్రీమాలక్ష్మి?
ఎందుకు తెస్తివిరా ఇంత మాయ చేసి, ఎందుకు తెస్తివిరా దేవా ఇంత మాయ చేసి నన్నే నన్ను పెట్టిన తీసిన పదమేల నాకు.
ఏమి చెంచులా,
దేవాది దేవా నరసింహస్వామి, ఇంత మాయ చేసి ఈ భక్తురాలతో ఈ వాదమా స్వామి నీకు? నాకు ఎంత మోసం చేశావు నరసింహస్వామి.
దేవి చెంచల చూడు, భార్య ఉండినా భార్య లేకున్నా నా క్రోధం, నేను పుట్టినా చెంచలక్ష్మి, చెంచలక్ష్మి పేరట ప్రహ్లాదును కాపాడిన వీరణ కష్టమును వధింపజేసిన సుప్త రక్షణ భక్త రక్షణ చేసిన నా కోపం నా యొక్క సాహసం నన్ను శాంతిపరచి మానవారూపమునకు దేవతలకు మాత్రం పూజ చేయించడం తొలిచిన చెంచలక్ష్మితో ఈ వరం పొందిన నీవే నేను, నేనే నీవు, వేరే ఏమీ లేదు.
భార్య ఉన్నాక పరపరి వరస్త్రీని ముట్టుకోవచ్చునా అంటే వేరే లేరంటవా? అంటే ఆమె దేవతనా?
దేవత
అంటే భార్య అంటే కదా ఇప్పుడు.
భార్య కాదు, భాగ్యలక్ష్మి, ధనలక్ష్మి.
ఓహో స్వామి నన్ను క్షమించండి, నేను భాగ్యలక్ష్మి అని నువ్వు అంటున్నావు, నాకు భార్య ఉందన్నట్టు నాకు వినబడ్డది.
ఆ చా చా భార్య కాదు, భార్య కాదు, భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి ఉన్నది, మేనమామ ఉన్నది, భార్య కాదు, భార్య కాదు.
అంటే నీకు భార్య లేదన్నట్టు. భాగ్యలక్ష్మి ఉన్నది, సాగరుడు మామ, భాగ్యలక్ష్మి ఉన్నది, భార్య కాదు. వచ్చిన మతి మండాన్ని భార్య ఉందని సాగరుడు మామ సంథింగ్ కానీ నాకు.
నేనె నేనెత్తేటి అడవిలో తిరిగిందాను కదా, నెత్తేటి పోతున్నది భాగ్యలక్ష్మి.
స్వామి నా తప్పులు క్షమించండి.
కాకపోతే లక్ష్మి దగ్గర ఏమున్నా అనుకున్నావు? అనుకున్నంత భూషణం, కావలసినంత ధనం, అనుకున్నంత కొట్ట
మరి స్వామి ఏదన్నా కానీ ఒకవేళ భార్య ఉందనుకో, మరి అది గుణవంతురాలేనా? ఏమన్నా గయ్యాడా? ఏమన్నా కయ్యం చేస్తుందా?
అట్టనా?
కయ్యం అంటేనే భయం నాకు.
హరే హరే
నీ భార్య ఏ పాటి,
రాఘవా,
నీ భార్య ఏ పాటి నీతి మంతురాలు నరసింహ.
అయ్యో నీ భార్య పతి నీతి మంతురాలు నరసింహ.
లేగా నీ భార్య ఏ పాటి నీతి మంతురాలు నరసింహ.
నీ భార్య పతి నీతి మంతురాలు నరసింహ.
నీ భార్య ఏ పాటి నీతి మంతురాలు. నేను ఏ బావ మెరుగాని వెలిగి వినవయ్యా నరసింహ.
నేను ఏ భావమెరుగాని వెలగి వినవయ్య నరసింహ.
ఏ బావ మెరుగాని వెలిగి వినవయ్యా. స్వామి
ఏమి చెట్టుదా
నీ భార్య ఒకవేళ ఉందనుకో, మరి ఏమైనా నీతివంతురాలేనా, గుణవంతురాలేనా? ఏమైనా కయ్యం చేస్తుందా? కయ్యం అంటేనే భయం స్వామి నరసింహస్వామి. నీ భార్య బుద్ధిమంతురాలా, జ్ఞానవంతురాలా, అజ్ఞానవంతురాలా?
ఇక్కడ మాట్లాడుతున్నావు మోకుమా మొగోళ్ళ మాట మోటు మాటనో అబద్ధమో దొంగతనమో మాట్లాడుతున్నవచ్చు, మరి ఉండొచ్చు. అక్కడికి పోయినాక మరి మంచిదా చెడ్డదా అని మాట్లాడుతున్నావా?
అవును,
లక్ష్మి నీకన్నా మతి చెడిపోయిందా? కాల జ్ఞానం ఉన్నదా?
అంటే మంచిదేనా?
నాకు భార్య ఉందా? విడసీనా దానితో విధము ఏల రావే, యా విడసీనా దానితో విధము ఏల రావే చెంచేలా
రావే.
నేను మానాలేని పొందు మందెంగిలము చేయి చెంచేలా.
మాననని పొద్దు మరి వేగిరము. దేవి చెంచలా, లోకమంతా ఏమనుకుంటున్నారు? లక్ష్మీనరసింహ స్వామికి లక్ష్మి భార్య ఉందంటున్నారు, కానీ ఉన్నది అంటున్నారు. కానీ నాకు భార్య ఉందని నీకు తెలుసా? భార్య ఉన్నదని తెలుసా? అది ఏనాడో విడాకులైంది. సముద్రుడు నా మేనమామ, మేనమామతో నా కయ్యమైంది, ఏనాడో విడాకులైంది.
అంటే మీ మేనమామతో కయ్యమైంది కాబట్టి నీ భార్యని విడాకులు ఇచ్చి ఇరిసబెట్టేసావా?
ఎప్పుడో విడినాడా?
స్వామి నాకు తెలియదు అనుకుంటావా? నేను అడవిలో ఉంటున్నా, అన్నీ ఇంటా, నాకు అన్నీ అర్థమవుతాయి, కానీ నువ్వు అబద్ధం చెప్తున్నావు. దేశంగా యాడాని చెప్పంగా వింటీరా, దేశంగా యాడాని చెప్పంగా వింటీరా నరసింహ,
చెప్పంగా ఇంటిరా నరసింహ,
నీ ఆశదాడి మీద అవని ఉన్నది పోరా నరసింహ.
నీ ఆశదారి మీద అవని ఉన్నది పోరా నరసింహ.
స్వామి దేవా,
దేవి చెంచలా,
నీ భార్య దేశంకే గయ్యాడట, ప్రపంచానికే గయ్యాడి. ఒక ఊరు కాదు, ఒక గల్లీ కాదు, ఒక వాడ కాదు, దేశంకే గయ్యాడి. మీదాడు కట్టు కయ్యం లేకపోతే కిందాడు కట్టుకు పోయి కయ్యం ముట్టించుకుంటుందట. కిందాడు కట్టు కయ్యం ముట్టకపోతే మీదాడు కట్టుకు పోయి కయ్యం ముట్టించుకుంటుందట. ఎక్కడే కయ్యం ఎలా ముట్టకపోతే అడ్డగూడ మీద పెద్ద పెట్టి ముడ్డి మీద ఎత్తేసుకొని లబలా పోతుకుంటుందట. గంత గయ్యాడి నీ భార్య నాకు తెలియదా? వీళ్ళందరూ చెప్తలేరు కానీ తప్ప నాకు సైలెంట్గా ఉంటున్నారు, కానీ వీళ్ళందరికీ గుర్తే గయ్యాడి లక్ష్మి.
లక్ష్మి అంటే లక్ష్మి అంటే ఒక్కరికే కాదు, ప్రతి ఒక్కరి కయ్యమే, ప్రతి ఒక్కరితో నొల్లే.
పది రూపాయలు ఇయ్యంగా పోతే కానీ కట్టంగా కడతారా?
కరెక్ట్.
కయ్యం రాదా? అది గయ్యాడి కాదా?
కొండపోక ఏ చక్కకుండా పోతాడు, నవ్వుకుంటా పోతాయి. కట్టమంటే పంచాదులు, న్యాయాలు, నొల్లిలు, ఏడ్చుడు, దుఃఖపడులు, బాధ పెట్టుడు, ఎన్నో కష్టాల మీద కడతారు. లక్ష్మి లోకానికి దేవి సెంచదా.
అత్త మామలు
అత్త మామలే ఉన్న అతి ప్రేమ చూతురే చెంచేలాక్ష.
నీ అత్త మామలు పోని, నీ భార్య పోని, నేను రానే రాను,
అత్త మామలే ఉన్న అతి ప్రేమ చూతురే చెంచేలాక్ష. అత్త మామలే ఉన్న
నేను రాను స్వామి.
నేను మాననేది పొద్దు మరి దగ్గర ముసేని చెంచేలాక్ష. మాననేది పొద్దు దేవి చెంచలా. చూడు, నీ యొక్క తల్లి తండ్రి చెంచు సికునాయకుడు తండ్రి చెంచు ఓమలి, వాళ్ళు ఏమని కోరుకున్నారు నన్ను? దేవాతి దేవా స్వామి నరసింహస్వామి, నాకొక్క బిడ్డ పుట్టు కదా, నేను నేను అల్లుని చేసుకుంటున్నా. నా చెంచుల కూడా మాత్రం అల్లుని చేసుకొని మురిసి నీ పాద సేవ చేస్తున్నాని నీ తల్లి తండ్రి నన్ను కోరుకున్నారు. ఆడి హృదయ కళ నిన్ను వాళ్ళకు ఉదయించి వీరకశ్యపుని చంపి ఆ కోపం నిన్ను చూస్తే నాకు శాంతి కావాలని వరం కొని నిన్ను చూడంగానే నేను శాంత పురుషుడై దేవతలంతా మెచ్చుకున్నాను.
పూల వర్షం కురిపించినారు. నీ యొక్క తల్లిదండ్రి నన్ను చూస్తే ఎంతో ఆనందభరితులై సేవిస్తారు దేవి.
స్వామి, నీ మాయ మాట చేత ఓ అస్కిరీముని కరిగించినట్టు కరిగించిన నన్ను నీ వాళ్ళలో దిక్కించుకున్నావు. నన్ను ఎటు కాకుండా అక్కడ తల్లిదండ్రుల్లో కాకుండా ఎక్కడ కాకుండా నన్ను అనుమంతరం చేసినావు స్వామి. నువ్వు అక్కడ పోయిన తర్వాత నీ భార్య తన ప్రేమలో పడితే ఇక నేను భర్తను స్వామి, ఇక నాకు మరణమే తప్ప చిన్నముండు.
నేనున్నాను కదా, ఏం లేదు, నేను ఒక్కనున్నా.
అక్కడికే అతిమాత్రులు ఉంటే నరసింహ, అక్కడికే
అక్కడికే
చక్కని బాణము గక్కన ఊరి వెళ్ళు నరసింహ,
ఏమైతే
నా చక్కని బాణము
చక్కని ప్రాణము కక్కున తీసేద నరసింహ.
నే చక్కని బాణము గక్కున నరసింహ.
స్వామి,
ఏమే చంచనా?
ఇక్కడ మాట్లాడిన మాటలు విడిచిపెట్టి అక్కడ పోయిన తర్వాత పెద్ద భార్య చూడగానే ఆమె భ్రమలో గిట్ట మాట్లాడుతుంటే నా భ్రమ తగ్గ చేస్తుంటే నేనేం చెయ్య, నా ప్రాణం ఉరి పెట్టుకొని నీ ప్రాణం తీస్తా, నేను చస్తా, నేను చంపుతా.
ఎక్కడ కాకుండా అవుతావు, కన్నులు కాకుండా కొన్నులు కాకుండా చేస్తాను. మాట్లాడుతున్నావా? నేనున్నాను చెంచదా, నేనున్నాక నీకు ఎలాంటి భయం లేదు, నేనున్నాను. రమ్ము.